Hello guys, welcome back to my channel ASHU VLOGS. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు GoPro 13 బ్లాక్కి ఏదైతే బెస్ట్ మైక్ సెట్ అవుతుందో నేను ఈరోజు మీకు చూపిస్తా. అదేవిధంగా గోప్రోకే కాకుండా వేరే ఇతర మొబైళ్ళకి ఏ మైక్ అయితే బెస్ట్గా ఉంటుందో అది కూడా నేను మీకు చూపిస్తా. మామూలుగా అయితే మనకి GoPro 13 బ్లాక్కి మనం వ్లాగ్ చేయాలన్నా, ఏదైనా ఏరియా ఎక్స్ప్లోర్ చేయాలన్నా మనకి ఇంపార్టెంట్గా ఒకటి వచ్చేసి మెయిన్గా అయితే మైక్ అన్నమాట. ఒకటి వచ్చేసి వీడియో క్వాలిటీ, రెండోది వచ్చేసి మైక్. సో మనకి ఏదైనా మనం ఏ ఏరియా ఎక్స్ప్లోర్ చేయాలన్నా లేదా ఏదైనా మనం డిస్క్రైబ్ చేయాలన్న విషయము ఫస్ట్ వచ్చేసి వీడియో క్లారిటీ, సెకండ్ వచ్చేసి మైక్, మన వాయిస్. మైక్ అయితే నాకు బాగా సెట్ అవుతుందో అది నేను చూసుకుని ఒక మైక్ అయితే తీసుకున్నాను. గోప్రోతో వీడియో తీస్తున్నప్పుడు నాకు ఆ మైక్ అయితే చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. ఈ luucco mic అనేది నాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. ఎందుకంటే దీనికి వాయిస్ క్లారిటీ అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. దీనికి డిస్టెన్స్ అంటే మన వీడియోకి మన కెమెరాకి ప్లస్ ఈ మైక్కి డిస్టెన్స్ 5 మీటర్స్ నుంచి 10 మీటర్స్ వరకు అయినా దూరం పెట్టి కూడా మనం క్లియర్ కట్గా వాయిస్ అయితే మనకు చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇంకో విషయం ఏమిటంటే ఈ luucco mic airwave అనేది దీంట్లో కోంబో ప్యాక్ ఉంటుందన్నమాట. ఇది మొత్తం కోంబో ప్యాక్. ఇది నేను యాక్చువల్గా దుబాయ్లో వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు మీనా బజార్లోని డిగ్గి హబ్లో నేను ఇది తీసుకున్నాను అన్నమాట. ఇది వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో 4000 చిల్లర 200 దిర్హంలు పడింది అన్నమాట. సో దాంతోపాటు నేను కోంబో ప్యాక్లో ఏమేమి వస్తాయి నేను మీకు ఈరోజు చూపిస్తా. ఓకే, ఇది వచ్చేసి luucco mic combo pack. మొత్తం అసెసరీస్ దీంట్లో ఉన్నాయన్నమాట. సో ఈ రెండు ట్రాన్స్మిటర్లు, రెండు మైక్లు, ఒకటి కనెక్టర్ అన్నమాట. సో ఈ మొత్తం కోంబో ప్యాక్ దీంట్లో ఉంటుంది అన్నమాట. నేను మీకు చూపిస్తాను. చార్జ్ ప్యాక్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి సి పోర్ట్ వస్తుంది. ఇది ఎంత పర్సెంటేజ్ ఛార్జింగ్ అయింది అనేది దీంట్లో చూపిస్తుంది. ఇది వచ్చేసి సి పోర్ట్. ఇది వచ్చేసి మైక్ పెట్టే ప్లేస్ అన్నమాట. ఇది ఈ మైక్ చార్జ్ అవుతుంది దీంట్లో. దీంట్లో పిన్స్ ఉన్నాయన్నమాట, ఛార్జింగ్ పిన్స్ దీని లోపల. సో ఇట్లా మేము ఇట్లా పెట్టేస్తే ఇది ఛార్జింగ్ అయ్యేటట్టు చూపిస్తుంది అన్నమాట. సో ఈ మైక్ దీంట్లో రెండు మైక్లు వస్తాయి. ఇక్కడ ఒక మైక్, ఇక్కడ ఒక మైక్. ఇక్కడ వచ్చేసి కనెక్టర్. ఏదైతే ఇప్పుడు నేను దానికి కనెక్ట్ చేసి మాట్లాడుతున్నా ఇక ఈ కనెక్టర్. సో ఈ రెండు రెండు మైకులు ఈ కనెక్టర్ ఇస్తారు దీంట్లో. ఈ మొత్తం దీంట్లో ఇది ఇట్లా పెట్టేసి మళ్ళా క్లోజ్ చేసేసి ఇక్కడ సి టైప్లో ఛార్జింగ్ పోర్ట్లో ఛార్జింగ్ చేసేసి దీంట్లో పర్సెంటేజ్ చూపిస్తారన్నమాట. సో దీంతో పాటు ఈ కోంబో ప్యాక్లో ఏమేమి వస్తాయో నేను మీకు చూపిస్తా. ఇక్కడ వచ్చేసి రెండు క్లిప్లు ఇస్తాడన్నమాట. ఈ క్లిప్ షర్ట్కి మనం ఇట్లా పెట్టేసి ఈ మైక్ అటాచ్ చేయొచ్చు అన్నమాట. క్లిప్కి మనం ఎట్లా కనెక్ట్ చేయాలంటే షర్ట్కి మామూలుగా ఇట్లా షర్ట్కి అయితే కనెక్ట్ చేస్తాం కదా, మైక్ ఎట్లా కూర్చుంటుందంటే ఈ మైక్కి కూడా మ్యాగ్నెట్ది ఉంటుంది. సో ఇట్లా ఈ విధంగా ఈ మ్యాగ్నెట్ దీనికి కనెక్ట్ అయ్యి వస్తుంది అన్నమాట. ఏదైతే మైక్ ఇట్లా మ్యాగ్నెట్కి కనెక్ట్ అవుతుందో సో అదే విధంగా ఈ షర్ట్కి కనెక్ట్ అయ్యే విధంగా ఇది మ్యాగ్నెట్కి కనెక్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే మనకేమైనా మాట్లాడేటప్పుడు ఏదైనా నాయిస్ కొద్దిగా డిఫరెన్స్ అనిపిస్తే, కొద్దిగా నాయిస్ లెవెల్ ఏమైనా పెరిగితే దానికి రెడ్యూస్ చేయడానికి అయితే మాత్రం డెడ్ క్యాట్ వాడాలి. ఈ డెడ్ క్యాట్ వాడితే మన వాయిస్ క్లియర్ కట్గా వినిపిస్తుంది. USB and C type ఇంకోటి.
సో ఇది ఈ కోంబో ప్యాక్లో ఈ మొత్తం సెటప్ వస్తుంది. అది ఇంకో కనెక్టర్ ఉంది, నేను దాన్ని కనెక్ట్ చేసి మాట్లాడుతున్నా. ఐఫోన్ ట్రాన్స్మిషన్ కూడా ఇస్తాడు. సి టైప్ ట్రాన్స్మిషన్ ఇప్పుడు నా ఫోన్తో కనెక్ట్ చేసి మాట్లాడుతున్నా. ఇది వచ్చేసి ఐఫోన్ ట్రాన్స్మిషన్ అన్నమాట. ఇప్పుడు వచ్చిన 16 Pro Max 16లకి అయితే సి టైప్ అయితే ఇచ్చినాడు. సో పాత ఐఫోన్లో ఏదైనా ఉంటే ఈ టైప్ అన్నమాట, ఈ టైప్ ట్రాన్స్మిషన్ ఇచ్చినాడు అనమాట. సో ఇది కూడా కనెక్ట్ చేసి దాంతో మాట్లాడవచ్చు క్లియర్ కట్గా. సో ఈ మైక్ సెటప్ అయితే నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. దుబాయ్లో వ్లాగ్ చేసేటప్పుడు 3 వీడియోలు చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఈ మైక్ సెటప్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.